Hi friends, welcome back to my channel Lalitha Rajendra అండి. చాలా రోజులు అయిపోయింది వీడియో పోస్ట్ చేయక. ఈరోజు అయితే టైం కుదిరింది చేస్తున్నా. ఈ మధ్య అంతా జర్నీలు ఇల్లు సర్దుకోవడమే సరిపోయింది. ఇంకా ఇదైతే ఇంకా మా జర్నీ అన్నమాట. కలకత్తాకు వచ్చే ముందు కన్నయ్య అయితే మంచిగా నిద్రపోతూ ఉండు. ఇంకా నేనైతే ట్రైన్లో కాకుండా స్టేషన్లో కాఫీ చేసుకొని ట్రైన్లో అయితే తాగుతూ ఉన్నా. అది మన కెటిల్లో అయితే చేసుకొని తాగుతా ఉన్నా. ఇంటికి వచ్చేటరకు ఈ బీభత్సమైన ఫ్రిడ్జ్ ఖరాబ్ కావడం అయితే చాలా బాధాకరం అనిపించింది. కానీ ఏం చేద్దాం, నా తప్పు వల్లే ఫ్రిడ్జ్ అంతా పాడైపోయింది. దాంట్లో ఉన్న ఐటమ్స్ కూడా అప్పుడే కొని పెట్టినాయి, కొంచెమే వాడింది, అసలు వాడని కూడా వాడలేదు, అన్నీ పడేయాల్సిందైతే వచ్చింది.
నేను అసలు
ఎక్స్పెక్ట్ చేయలేదు 40 డేస్ ఇంటికాడ ఉంటానని, 10 డేసే కదా అని అలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి వెళ్ళిపోయా. ఇంకా ఇలా లీవ్ పెంచుకోవడం అన్నీ అయితే జరిగిపోయినాయి. ఉల్లిపాయలు అయితే 2 kgs మీద ఉన్నాయి, అన్నీ మొలకెత్తినాయి. ఆలులు చూడండి ఎంత ఖరాబ్ అయిపోయినాయో. అందులో మెయిన్ ఏంటంటే ఇంట్లోకి ఎలకలు కూడా వచ్చినాయి. ఎలా వచ్చినాయో అర్థం కాలేదు. చిన్న బొక్క చేసుకుని వచ్చేసినాయి. మొత్తం ఒక బ్యాగ్ అంతా కొట్టేసింది. అంటే బ్యాగ్ కొట్టేలా బ్యాగ్ పైన ఉండే కవర్ అంతా కొట్టేసింది. చాలా రోత అయితే చేసేసిండ్రు ఎలకలు అన్నీ. ఇంకా మనకైతే తప్పదు కదా, నెక్స్ట్ డే కాకుండా ఆ రోజు నైటే మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలని అయితే అన్నీ తీస్తా ఉన్నా. మెయిన్ అంటే కిచెన్ సామాన్ కొన్నే కాబట్టి అవి 2 అవర్స్లో అయితే తోమేసేయచ్చు. ఇంకా మా వారైతే పిల్లల్ని చూసుకోవడంలో కొంచెం హెల్ప్ చేస్తుండ్రు. మేము వచ్చిండ్రో లేదో పయ్యామ అయితే ఇంకా టీ నైట్కు డిన్నరు మళ్ళీ టీ కాఫీలు అయితే తెచ్చిచ్చింది. ఇంకా అవి తినేసి కొంచెం కూడా రెస్ట్ తీసుకోకుండా ఇంట్లో పని అయితే మొదలు పెడదామని అయితే అనుకున్నా. ఫస్ట్ కిచెన్ కంప్లీట్ చేస్తే బాగుంటుంది కదా అని అయితే ఇంకా కిచెన్లోకి వచ్చి అన్నీ అయితే తోమేసిన. 8 కల్లా స్టార్ట్ అయితే 10 అయిపోయింది అన్నీ తోమేసి క్లీన్గా పెట్టుకునేటరకు. మళ్ళీ నా ఫ్రిడ్జ్ అయితే యథావిధిగా అయితే వచ్చింది. ఫస్ట్ చూస్తే ఇవన్నీ నాతోటి అవుతాయో కాదో, ఎంత టైము పట్టిద్ది అనుకున్నా. ఒక్కసారి అనుకోవడమే మొదలు ఒక గంట సేపు గ్యాప్ వేయకుండా తోముతూనే ఉన్నా. పిల్లలు కూడా అంత డిస్టర్బ్ చేయలేదు. ఇల్లు అంతా ఊడ్చేసి మా వారైతే ఇంకా అలసిపోయి పడుకున్నారు పిల్లలతోటి. ఇంకా నేనైతే అంత క్లీన్ అయితే చేసేసిన. ఇంకా మార్నింగ్ లేచి చూసేటరకు వాన పడుతున్నట్టు ఆ మంచు అయితే ఏంద్ర బాబు అనిపించింది. చలి తగ్గింది అనుకున్నా. మెయిన్ ఒకటి నాకు నచ్చింది, ఆ సెలవులలో నేను చలి తప్పించుకున్నా అనుకున్నా. కానీ ఫిబ్రవరిలో కూడా వాసిపోతుంది చలి అయితే. ఇంకా ఈసారి అయితే ఇంటి దగ్గర నుంచి అయితే కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నా, కిచెన్కి సంబంధించినవి, తినుబండారాలు. ఇవైతే క్యారెట్ చిప్స్, ఇంకా నువ్వుల పిండి అయితే తెచ్చుకున్నా. కానీ కొన్ని ఉండలే చుట్టినా, అన్నీ చుట్టాలి, నెయ్యి అయిపోయిందని. ఇంకా ఇవైతే కాకరకాయ చిప్స్ చాలా బాగుంటాయి, కానీ పిల్లలు అయితే తినలేరు, పెద్దవాళ్ళు అయితే తినొచ్చు. ఇంకా మెయిన్గా ఉండేవి కారాలే కదా, అవైతే కంపల్సరీ తెచ్చుకుంటాం.
ఇంకా స్వీట్లో అయితే బాదుషా మా కన్నయ్య అయితే చాలా ఇష్టంగా అయితే తింటున్నాడు. ఇవన్నీ అయితే తెచ్చుకున్నాం. ఇంకా చాలా ఐటమ్స్ అయితే తెచ్చుకున్నా. ఇంకా 2 డేస్ తర్వాత ఇల్లంతా అయితే నార్మల్ స్థితికి అయితే వచ్చింది. ఇంట్లో పూజ చేయడం కూడా అయితే స్టార్ట్ చేసిన. చాలా రోజులైంది మా ఇంట్లో పూజ చేయక. ఈరోజు అయితే మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే పూజ చేసి ఇంకా ఈవినింగ్ అయితే ఇంటి పక్కన అయితే ఫంక్షన్ ఉండిద్ది, బోర్వాన్ ఫంక్షన్ పిల్లలకు చేస్తారు కదా మహారాష్ట్ర వాళ్ళు. ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళిన నేను, అమ్ములు, చిన్నపిల్లలు అయితే అందరూ వచ్చిండ్రు. డెకరేషన్ అయితే చాలా బాగా చేసింది అది ఇది. ఇంకా ఇదే వాళ్ళైతే మెయిన్గా చేస్తారంట. మన సైడ్ భోగిపళ్ళు ఎలా పోస్తారో వీళ్ళు ఎప్పుడైనా మతలబ్ అంటే వాళ్ళు ఎప్పుడైనా పిల్లలకు 3 ఇయర్స్ లోపు ఎప్పుడైనా చేసుకుంటారంట. ఇంకా ఈసారి అయితే అలా ఫంక్షన్కి అయితే వెళ్ళిన డెకరేషన్ అయితే చాలా బాగుంది. బాబు కూడా చాలా క్యూట్గా ఉన్నాడు, అస్సలు అల్లరి చేయలేదు, చాలా ప్రశాంతంగా.
ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్.
లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా డైలీ రొటీన్ అయితే డైలీ పెడతా వీడియోస్. డైలీ కాకుండా 2 డేస్కో 3 డేస్కో అయితే అప్లోడ్ చేయాలి. చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చింది, లాంగ్ వీడియోస్ అస్సలు తీయట్లేదు, ఓన్లీ షార్ట్ వీడియోసే తీస్తున్నా. ఇంకా మీరైతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.